పెద్దలు లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా, బూర నరసయ్య గారు చెప్పినట్టుగా, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాటి హైదరాబాద్ రాష్ట్రం నుంచి మొదలుపెట్టి ఇవాటి తెలంగాణ రాష్ట్రం వరకు ఒక్కనాడు కూడా ఒక బీసీ సంబంధించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కాలేదు. ప్రాంతీయ పార్టీలు అవి కుటుంబ పార్టీలుగా ఉంటాయి తప్ప ప్రజల పార్టీగా ఉండడానికి ఆస్కారం లేని చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు కల్వకుంట్ల కుటుంబమే కేసీఆర్, కేటీఆర్, కేటీఆర్ కొడుకు ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది తప్ప వేరే కులం, వేరే వర్గం ఆ పొజిషన్ ఆక్యుపై చేసే ఆస్కారం లేదు. అంతేకాదు, ఎంత బాధ అనిపిస్తుంది అంటే చివరికి పార్టీ అధ్యక్ష పదవులు కూడా వాళ్ళకే ఉంటాయి. అధ్యక్షుడు కేసీఆర్ గారు ఉంటారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఉంటారు. ఇవాళ టిఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా విస్తరించిన తర్వాత, నేషనల్ పార్టీ అని చెప్పి డిక్లేర్ చేసిన తర్వాత ఇతర రాష్ట్రాల ఇన్ఛార్జీలను కూడా స్వయంగా వాళ్ళ అన్న కొడుకుని చిప్పించుకున్నారు తప్ప మహారాష్ట్రకి వేరే కుటుంబానికి కానీ వేరే కులానికి కానీ ఇవ్వని చరిత్ర మనం చూస్తాం. అందువల్ల గత అనేక సంవత్సరాలుగా బీసీలుగా కులాలు ఏవైనా ఉండవచ్చు కాక, 300 కాపులు కావచ్చు, వాళ్ళు ముదిరాజులు కావచ్చు, వాళ్ళు పద్మశాలులు కావచ్చు, వాళ్ళు గౌడ్స్ కావచ్చు, వాళ్ళు విశ్వకర్మలు కావచ్చు, వాళ్ళు కుమ్మరులు కావచ్చు, వడ్డెళ్ళు కావచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే 135 కులాలుగా ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో మా కులాలు వేరువేరుగా ఉండొచ్చు కాక, కానీ మేము ఈ రాష్ట్ర జనాభాలో 52% పైబడి ఉన్న వాళ్ళం కాబట్టి అధికారానికి నోచుకోకుండా వాళ్ళు ఇచ్చే వాళ్ళు చైతన్యం వచ్చింది. అంబేద్కర్ గారు అన్నిటికీ పరిష్కారం అధికారం మాత్రమే అని చెప్పిండ్రు. ఇవాళ ఇంత ఎదిగినప్పటికి కూడా, ఇంత శక్తి సంతరించుకున్నప్పటికి కూడా మేము ఎందుకు రాజ్యాధికారంలో భాగం పంచుకోలేకపోతున్నాం? మా వాటా ప్రకారంగా రాజ్యాధికార పగ్గాలని మేము అధిష్ఠించలేకపోతున్నామని చెప్పి కొన్ని వందల వేల సమావేశం జరిగింది.
మాలాంటి వాళ్ళం, నేను సొంతంగా ఆర్థిక మంత్రి అయినప్పుడు మా బూర నరసయ్య గౌడ్ ఇక్కడనే ఉన్నాను. మొట్టమొదటిసారి ఒక 40 రోజుల పాటు, ఎందుకంటే మేము ఆ దుఃఖం అంటే ఏందో, బాధ అంటే ఏందో, అణచివేత ఏందో, వివక్ష ఏందో అనుభవించిన వాళ్ళం కాబట్టి మేము అనుభవించినటువంటి దుఃఖం కానీ వివక్ష కానీ ఈ తరాలకు రావద్దని చెప్పి ఒక 40 రోజుల పాటు మేము అసెంబ్లీ హాల్ నెంబర్ 3లో ఒక్కొక్క కులం వారిగా పిలిపించుకొని మీ సమస్యలు ఏంటి, మేము ఏం చేయాలని చెప్పి మేము మాట్లాడినాం. ఆ తదుపరి మేము అందరం 3 రోజుల పాటు కాంక్లేవ్ పెట్టి చేసాం. అంటే మేము మాకు కొంచెం అవకాశం వస్తే ఎట్లా పనిచేసినానికి సజీవ సాక్ష్యం. కానీ అంతిమంగా నిర్ణయాలు ముఖ్యమంత్రి దగ్గర ఉంటాయి.